ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. గిన్నె పెట్టేసాను అనమాట. ఒక 3 చిట్లు అయితే ఆయిల్ పోస్తున్నాను. ముందుగా ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తాలింపులో వేసేద్దాము. ఉల్లిగడ్డ తాలింపులో వేసేద్దాము. టమాటా చారు అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. కొంచెం మరిన్ని వేసుకోవాలన్నమాట. ఒక లావు ఉల్లిగడ్డ తీసుకొని పెద్ద సైజుదే తీసుకొని చేయండి, చారులోకి బాగుంటుంది అనమాట. ఎగ్స్ అయితే ఉడకబెట్టి రెడీగా ఉంచేసాను. టమాటాలు ఒక పావు కేజీ కట్ చేసి రెడీగా ఉంచేసాను. పచ్చిమిర్చి ఒక రెండే వేస్తున్నాను, ఎక్కువ లేవన్నమాట తాలింపుకి. కొంచెం దోరగా వేయించుదాము. ఉల్లిగడ్డ కొంచెం దోరగా వేగిందనమాట. అల్లం వెల్లిపాయ పేస్టు నూరి రెడీగా ఉంచేసాను. ఒక 2 చెంచాల మందం వేసేసుకోవాలి. టమాటా చారు కదా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే బాగుంటుంది. ఓకే, కొద్దిగా కలుపుకోవాలి ఇట్లా. కలిపేసాక టమాటా ముక్కలు పావు కేజీ మందమే తీసి ఉంచాను, కట్ చేసి ఉంచాను, కడిగి వేసేస్తున్నా. ఒక పావు కేజీ అన్నమాట. ఒక చెంచా నర ఉప్పు అన్నమాట వేసేయాలి టమాటా ముక్కల మీదనే. అలాగే పసుపు, ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఓకే, కలిపి దీనిపైన కారం ఒక 2 చెంచాలు నెయ్యి దొరకటానికి కారము ఒక 2 చెంచాలు అన్నమాట వేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు కారం మూత పెట్టేసి ఉడకబెట్టేసేయాలి టమాటా ముక్కలతో సహా. టమాటా ముక్కలు ఒకసారి చూద్దాము. అవు కారం అయితే చక్కగా జారుతుంది, మూత ఉడికినాయి అన్నమాట ముక్కలు. అమ్మ, స్టీల్ మూత పడేలా ఉంది. ఓకే, ఒకసారి అంతా కలిపేసుకుందాము.
మెత్తగా ఉడికినాయి చూసారు కదా, వెంటనే 5 నిమిషాల్లో మెత్తగా ఉడికినాయి అనమాట. ఇందులో ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసి రెడీగా ఉంచా అనమాట. శుభ్రంగా కడిగేసి ఆ ఎసరు అనేది పొయ్యాలన్నమాట. ఇందులోనే ఎసర పొయ్యాలన్నమాట. ఓకే, ఇంకొద్దిగా పోద్దాము. ఊకనే చిక్కబడిపోయింది అనమాట. టమాటా రసం కదా, ఊకనే చిక్కబడిపోయింది. ఇంకొంచెం పోస్తాను ఫ్రెండ్స్. ఓకే, అంతా ఇరుకిరుకు మాది, ఎందుకంటే ఇది మరిగేసరికి చిక్కబడిపోద్ది అనమాట. అందుకే అంత మరింత పోసాను. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక కొద్దిగా వేసాను కదా, అంటే చెంచా దాకేసాను, పట్టిద్ది బాగానే. ఇంకొక అర చెంచా వేసాను. ఇది ఒక పావు గంట మరగాల మంచిగా. పావు గంట కూడా అక్కర్లేదు ఫ్రెండ్స్, 10 నిమిషాల్లో చక్కగా మరిగిపోద్ది. 5 నిమిషాల్లో పొంగు వస్తుంది కదా. మూత పెట్టేద్దాం. టమాటా పులుసు మరుగుతుంది చూడండి చక్కగా. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట మరగటం. ఇది ఒక 5 నిమిషాలు బాగా మరగబెట్టేసి మనం ఏమేయాలో చెప్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, నూనె తెప్ప కూడా వచ్చేసింది చుట్టూ అన్నమాట. ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టాను అనమాట, అవి వేసేద్దాము. కోడిగుడ్లు ఒక 5 అయితే ఉడకబెట్టేసాను, ఒక్కొక్కటి వేస్తాను. టమాటా చారులో కోడిగుడ్డు బాగుంటుంది, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పైన నేను కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసి కొంచెం అంతా మసాలా కొంచెమే అనమాట వేసేసాను. వేసి సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మరగనిచ్చి బంద్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా టమాటా చారు ఇలా తయారు చేసుకోండి. సమ్మర్ కాబట్టి కడుపు చల్లగా ఉంటుంది.
స్మెల్ పోయిద్దని మూత పెట్టేశాను. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. మీరు కామెంట్స్ పెట్టమని ఒక్కరు కూడా పెట్టరు నా మొహానికి. సర్లేండి. Okay friends, bye, see you.